Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. మహిళలు స్వయం ఉపాధి రంగాల్లో రాణించాలని తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, మెప్మా డిఎంసి రవికుమార్ అన్నారు. మంగళవారం తాండూరు మున్సిపల్ కార్యాలయంలో 100 రోజుల కార్యక్రమంలో భాగంగా మెప్మా ఆధ్వర్యంలో మహిళా సంఘాలకు తాండూరు పట్టణ బ్యాంకర్ల కమిటీలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, మెప్మా డిఎంసి రవికుమార్ తదితరులు మాట్లాడుతూ మహిళలను వ్యాపార రంగాల్లో ఆర్థికంగా అభివృద్ధి పరచడంలో స్వయం సహాయక సంఘాలు ఎంతో తోడ్పడతాయని అన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేందుకు మహిళా సంఘాలకు అతి తక్కువ వడ్డీ రేటుకు బ్యాంకర్లు రుణాలు ఇచ్చి మహిళా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని అన్నారు. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెప్మా డిఎంసి ఎస్ రాజేంద్ర ప్రసాద్, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ టైం లిస్ట్ సబ్మిట్ చేస్తున్నాము.
సార్, ఇప్పుడు గ్రూప్స్ ఏ ఏ వార్డులో అయినాయో, ఏ ఏ ఆర్పీలు ఉన్నారో దాంట్లో ఒకసారి మీరు చెప్తే వాళ్ళు.
సార్, అది ఎవ్రీ పెట్టినప్పుడు మన గ్రూప్ ఉంటుంది కదా, దానిలో పోస్ట్ చేస్తున్నాము. కాకపోతే దానిలో ఏం మనకు రిజల్ట్ రావట్లేదు, కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇయర్ ఎట్లా చేస్తే గ్రూప్స్ రెగ్యులర్ అయ్యేటట్టు చూడాలి. మన బ్యాంక్ ఏమో రెడీ ఉంటుంది, ఎంతైనా ఫైనాన్స్ చేసేదానికి. బట్ ఏంటంటే మనకి ఇక్కడ పెండింగ్ పడిపోతే అది మన పర్సంటేజ్ ఆఫ్ పెండెన్సీ పెరిగిపోతుంది. ఎన్పిఏ అకౌంట్స్ మన దగ్గర ఆల్మోస్ట్ 2.5 క్రోర్స్ ఎన్పిఏలో ఉన్నాయి. ఎస్హెచ్జి అకౌంట్స్, సారీ, ఓన్లీ SHG చెప్తున్నా, 2.5.
ఈరోజు మన తాండూరు పట్టణంలో మెప్మా ఆధ్వర్యంలో, గౌరవ మన మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో town level bankers committee meeting ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పట్టణంలో మెప్మా ద్వారా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘాలకు సంబంధించిన బ్యాంకు లోన్స్ మంజూరు చేయడం మరియు డిస్బర్స్మెంట్ చేయడం గురించి, అదేవిధంగా రికవరీ గురించి, తర్వాత మన పట్టణంలో దాదాపు వీధి విక్రయదారులను, స్ట్రీట్ వెండర్స్ 3800 మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో 3400 మందికి 10,000, 20,000 లోన్స్ కూడా ఇప్పించడం జరిగింది. అది కూడా దాంట్లో కూడా డిస్బర్స్మెంట్ చేయడం గురించి, రికవరీ గురించి కూడా ఈ మీటింగ్లో డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం, ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో మన మహిళా స్వయం సంఘాలు వ్యక్తిగతంగా మరియు సంఘం ద్వారా లాభదాయకమైనటువంటి కార్యక్రమాలను చేయడం జరిగింది. ఆ కార్యక్రమాలను బట్టి బ్యాంకర్స్ కూడా వారికి లాస్ట్ ఇయర్లో లోన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు మనకు 60 టార్గెట్ ఇచ్చారు ఇండివిజువల్, గ్రూప్ వచ్చేసి 11 టార్గెట్ ఇచ్చారు. మనకు 60కి 70 గ్రౌండింగ్ చేశారు బ్యాంకర్సు. దాదాపు 1 కోటి వరకు గ్రౌండింగ్ చేశారు ఐఎంఎస్ ప్రోగ్రామ్ కింద.
అదేవిధంగా సంఘం ద్వారా 11 సంఘాలు మనకు టార్గెట్ ఇస్తే 10 చేశాము, గ్రౌండింగ్ చేశాము సంఘం ద్వారా. దాదాపు వాళ్ళకు ఒక 50 లక్షల వరకు లోన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మేజర్గా మనము ఈ 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా ఉమెన్ ఎస్హెచ్జిస్, ఎంసీపీస్ తయారు చేయడం, బ్యాంక్ లింకేజ్ ఇప్పించడం, సిఐజిస్ ఫార్మేషన్ చేయడం, వారిని కూడా అకౌంట్స్ ఓపెన్ చేసి లోన్స్ ఇప్పించడం. తర్వాత స్వయం సహాయక సంఘాల ఉత్పత్తి మేళ. ఈ మేళలో భాగంగా మనము 100 రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా మన పట్టణంలో దాదాపు 1100 సంఘాలు ఉన్నాయి. 11,000 మంది ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు. దాదాపు మనకు 900 సంఘాలు లోన్లు తీసుకున్నారు. అందులో ఎవరైతే వ్యక్తిగతంగా సంఘం ద్వారా ఆదాయ కార్యక్రమాలు చేపట్టే యూనిట్ ఏదైతే చేస్తున్నారో వాళ్ళు స్వయంగా తయారు చేసే వస్తువులు కానీ మరి ఇతర బిజినెస్లు కానీ వాళ్ళను కూడా మన పట్టణంలో గుర్తించి వారిని కూడా పట్టణం యొక్క మా నడి బొడ్డు మీద ఒక మన ఒక గ్రౌండ్లో కానీ ఒక ఫంక్షన్ హాల్లో కానీ రుణ మన ఏదైతే లోన్ ద్వారా వాళ్ళు తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారో స్వయం సంఘాల ఉత్పత్తి మేళ అనే ఒక కార్యక్రమాన్ని వచ్చే నెల 16వ తారీఖు రోజు మన పట్టణంలో మన గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇది జరిపించడం జరుగుతుంది.
0.3% అంటే 1,03,000 పోతాయి. 0.3 లక్షకు 300 రూపాయలు మాత్రమే. ఆ లెక్క ప్రకారం మీరు గుర్తుపెట్టుకోండి. మిగతాది ఎస్బీఐ బ్యాంక్ గురించి మనం ఏమేమి డిస్కస్ చేసామో అదంతా నోట్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ గారికి పంపిస్తాం. ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా? ఇక్కడ మేజర్గా వచ్చేవి లోన్స్ అన్ని బ్యాంకులు కూడా సక్సెస్ఫుల్గా మనము 1 ఇయర్ నుంచి నేను 16 మంత్స్ అయింది సార్ వచ్చి, అన్ని బ్యాంకులు కూడా సక్సెస్ఫుల్గా అందరు కోఆపరేట్ చేస్తున్నారు. ఎటువంటి ఇష్యూస్ అయితే లేవు. ఇక్కడ లెవెల్లో సాల్వ్ అయ్యే విషయాలు మనము చేసుకుందాము. మిగతా విషయాలు సార్ చెప్పినట్టుగా 5 లక్షల పై చేయాలి. అది అట్లనే వదిలేసుకుంటూ పోతే మనకు మెప్మాకు చెడ్డ పేరు వస్తుంది, తాండూరు మున్సిపాలిటీకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఉన్న ఒక 17 అనేది పెద్ద.